బేసిక్గా ఈ దఫా అట్లాంటిది కాదు అనుకుంటున్నా నేను. అంటే సింగపూర్తో మళ్ళీ ఇంకో టౌన్షిప్ పెడతారని నేను అనుకోను. ఎందుకంటే అప్పుడు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన ఈశ్వరన్ ఆ తర్వాత అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళాడు. ఇప్పుడు శిక్ష పడుతున్నదో లేకపోతే బెయిల్ మీద తిరుగుతున్నాడో తెలియదు అతనికి. అయితే అమరావతి అంశమా ఏదనేది పక్కన పెడితే ఆయన ఓ పెద్ద సంక్షోభంలో చిక్కుకున్నాడు. ఇప్పుడు అట్లాంటి సంక్షోభంలో చిక్కుకోవడానికి అప్పుడు ఈశ్వరన్ మనకు బాగా క్లోజ్గా ఉండేవాడు కాబట్టి అతని ద్వారా పని ఆ విధమైనటువంటి ప్రయత్నం ఏదో జరిగింది.
ఆయన కూడా వచ్చినట్టున్నారుగా ఇక్కడ 2-3 సార్లు వచ్చి అధ్యయనం చేసి వెళ్ళినట్టున్నారు.
ఆయన ఎన్నోసార్లు వచ్చాడు ఇక్కడికి, ఎప్పుడు కూడా వస్తూ ఉంటాడు అనమాట.
ఎన్నో సార్లు వచ్చారు. అవును.
వాస్తవంగా ఓ రకంగా మనకి పార్ట్నర్ లాంటి వాడు అనమాట అతను.
అవునా? ఓకే. ఓకే. హ్మ్. హుహు. హుహు.
అక్కడ బేసిక్గా సింగపూర్ వాళ్ళతో మాట్లాడడంలో తప్పులేదు, సింగపూర్ వెళ్ళడంలో తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
సింగపూర్లో వాళ్ళ ద్వారా వాళ్ళు ఒకదానికి పనికొస్తారు, మేబీ దానికి వెళ్తున్నారేమో అనుకుంటున్నా. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఏ ఏ దేశాల వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలనుకునే వాళ్ళు సింగపూర్ కన్సల్టెన్సీ సంస్థల్ని నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కన్సల్టెన్సీ సంస్థలు ఓ రకంగా చెప్పాలంటే మీకు హైదరాబాద్లో మనం వెళ్ళి ఇల్లు ఎత్తుక్కోవాలంటే కష్టం, అద్దెకి దొరకడం. ఏం చేస్తాం, అక్కడ గోడల మీద బోర్డులు వేసి ఉంటుంటాయి, టూలెట్ అని చెప్పేసి రెంట్ నెంబర్లు.
హ్మ్. హ్మ్.
అది మనం ఇంటి ఆ ఇంటి నెంబర్ కాదు అది, ఆ ఇంటి అద్దె కాదు అది, అక్కడ ఉన్న బ్రోకర్ అద్దె.
హ్మ్. హ్మ్.
ఆ బ్రోకర్తో మాట్లాడుకుంటే ఆ బ్రోకర్ 10 ఇళ్ళు చూపెడతాడు, ఇంత అని తీసుకుని చేసి పెడతాడు మనకి. మనం అందులో